నాకు కామన్గా అడిగే క్వశ్చన్స్ సైకాలజిస్ట్ ఇంకా సైకాట్రిస్ట్కి తేడా ఏంటి అని చెప్పేసి. రైట్, సైకాలజిస్ట్ అనేది తను వాళ్ళు బీఏ చేస్తారు, ఎంఏ చేస్తారు, ఎంఫిల్ కూడా చేస్తారు. కానీ సైకాట్రిస్ట్ అనే వాళ్ళు వాళ్ళు మెడికల్ డాక్టర్స్ అనమాట, వైద్యులు. ఎంబీబీఎస్ చేస్తారు, ఎండి చేస్తారు, ఇంకా డిఎం చేస్తారు. సో ఎంబీబీఎస్ ఏమో ఆరేళ్ళు ఉంటుంది, ఐదే ఐదారేళ్ళు ఉంటుంది. ఎండి ఏమో మూడేళ్ళు ఉంటుంది, తర్వాత డిఎం ఏమో ఇంకో మూడేళ్ళు ఉంటుంది. సో మొత్తం పన్నెండేళ్ళ ట్రైనింగ్ ఉంటుందన్నమాట సైకాట్రిస్ట్కి. సపోజ్ మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఒక చిన్న పిల్లాడు ఉన్నాడు, తనకి స్కూల్ స్కూల్కి వెళ్తున్నాడు. స్కూల్లో తన స్నేహితులు లేకపోతే ఎవరో ఒకళ్ళు తన్ని వేధిస్తూ ఉంటాడు అనుకోండి. సో దానివల్ల మొన్న నుంచి వాడు స్కూల్కి వెళ్ళడం మానేస్తాడు. సో ఇప్పుడు ఎవరికి ఎవరి దగ్గరికి వెళ్ళాలి వాళ్ళు మానేస్తుంటే ఇట్లా అంటే వాడికి స్ట్రెస్ ఉంది, స్కూల్కి వెళ్ళాలంటే భయం ఉంది. సో ఎవరి దగ్గర తీసుకెళ్ళాలి అంటే వాడు బాగుపడాలి అని చెప్పేసి అంటే రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళాలంటే మామూలుగా ఇంతకు ముందులాగా ఎట్లా రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలా లేకపోతే సైకాలజిస్ట్కి వెళ్ళాలా అని చెప్పేసి. సో యూజువల్గా సపోజ్ మనకి ఒక చిన్న గుండెపోటు వచ్చిందనుకోండి, రైట్. సో మనము అంటే జిమ్కి వెళ్ళి జిమ్ ఇన్స్ట్రక్టర్ని కనుక్కుంటామా లేకపోతే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి వైద్యుడిని మనము కన్సల్ట్ చేస్తామా అని చెప్పేసి. సో ఫస్ట్ మనం వైద్యుడి దగ్గరికి వెళ్తాము, సో కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తాము, లేకపోతే ఫిజిషియన్ దగ్గరికి వెళ్తాము. వాళ్ళు ఏదైనా కొన్ని పరీక్షలు చేస్తారు. సో సపోజ్ నార్మల్గా ఉందనుకోండి, వాళ్ళు అంటారు ప్రాబ్లీ వ్యాయామం చేయాలి మీరు, సో ఎక్సర్సైజ్ చేస్తే మీకు కొంచెం ఛాతీ నొప్పి తగ్గుతుందేమో అని చెప్పేసి వాళ్ళే సజెస్ట్ చేస్తారు. కానీ అదే మనకి ఏదైనా సీరియస్ ప్రాబ్లం ఉందనుకోండి, వాళ్ళు వెంటనే వాళ్ళు దానికి ట్రీట్మెంట్ ఏదైనా ఉంటే ట్రీట్మెంట్ ఇస్తారు, మనకి గుండెపోటు కూడా తగ్గిపోతుంది. సో అట్లాగే ఫస్ట్ సపోజ్ చిన్నపిల్లాడు ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, ఫస్ట్ మనం సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. సైకాట్రిస్ట్కి వెళ్ళిన తర్వాత సైకాట్రిస్ట్ మొత్తం అసెస్ చేస్తారనమాట. అంటే పిల్లాడికి ఏదైనా డిప్రెషన్ ఉందా, యాంగ్జైటీ ఉందా, లేకపోతే ఇప్పుడే ఉందా, లేకపోతే ఇంతకు ముందు నుంచి కూడా ఏదైనా ఇంతకు ముందు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని చెప్పేసి. సో ఇవన్నీ అసెస్ చేసిన తర్వాత అంటే నిర్ధారించిన తర్వాత అంటే నిజంగానే డిప్రెషన్ ఉందా అంటే సైకాట్రిస్టే ట్రీట్ చేస్తారు, సైకాట్రిస్టే కౌన్సిలింగ్ కూడా చేస్తారు, సైకాట్రిస్టే సైకోథెరపీ అంటాం మనము, బిహేవియర్ థెరపీ ఏదైనా ఉంటే బిహేవియర్ థెరపీ సైకాట్రిస్టే చేస్తారు. కొన్ని కారణాల వల్ల అంటే సపోజ్ చిన్నపిల్లాడికి డిప్రెషన్ యాంగ్జైటీ అట్లా లేదు, కానీ ఆ రోజున ఆ రెండు మూడు రోజుల్లో కొంచెం భయం ఏర్పడింది, అందుకనే వాడు వెళ్ళట్లేదు అనుకోండి. సో సైకాలజిస్ట్ దగ్గర సైకాట్రిస్టే రెఫర్ చేస్తారు. అంటే బిహేవియర్ థెరపీ కోసము లేకపోతే కౌన్సిలింగ్ కోసం ఏదైనా చిన్న ప్రాబ్లమ్ సాల్వింగ్ టెక్నిక్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, సో సైకాలజిస్ట్ దగ్గర సైకాట్రిస్టే రెఫర్ చేస్తారు. సో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా పెద్ద ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్తే బెటర్ అనమాట. అంటే సపోజ్ మనకి గుండెపోటు వచ్చింది, లేకపోతే చిన్న అంటే శ్వాస తీసుకోవడంలో కష్టం వచ్చింది, సో ఫస్ట్ మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాము. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డాక్టర్ రూల్ అవుట్ చేసిన తర్వాత మనం అప్పుడు డాక్టర్ సజెస్ట్ చేస్తారు మనకి, నువ్వు మీరు కొంచెం వాకింగ్ చేయాలి, మీరు కొంచెం ఎక్సర్సైజ్ చేయాలి, లేకపోతే మీరు జిమ్కి వెళ్ళండి, జిమ్ ఇన్స్ట్రక్టర్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి డాక్టరే చెప్తారనమాట. సో అది తేడా అనమాట. ఫస్ట్ మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి, సో సైకాలజిస్ట్ అంటే ఎవరు, సైకాలజిస్ట్ సైకాట్రిస్ట్ అంటే ఎవరు ఇప్పుడు మీకు స్పష్టమైనట్టుంది. Thank you.